హలో హాయ్ అండి, నమస్తే. Welcome back to Raza properties. ఈరోజు మనకి లో కాస్ట్లో కేవలం 50 లక్షల రూపాయలకి 145 గజాల్లో ఓన్గా దగ్గరుండి కట్టుకున్న రెండు అంతస్తుల ఇల్లు సేల్కి వచ్చిందండి. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు ఈ వీడియోలో మీకు డీటెయిల్గా తెలియజేస్తాను. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మా ఛానల్ని ఫాలో అవుతుండండి. మేము రీసెంట్గా ఇంకొక యూట్యూబ్ ఛానల్ కూడా స్టార్ట్ చేసాం, రజా రాజధాని రియల్ ఎస్టేట్ అని. సో ఆ ఛానల్లో కూడా మేము డైలీ ప్రాపర్టీకి సంబంధించిన వీడియోస్ని అప్లోడ్ చేస్తూనే ఉన్నాం. ఆ ఛానల్ లింక్ని వీడియో కింద డిస్క్రిప్షన్లో మరియు కమెంట్ సెక్షన్లో ఇస్తాను. అక్కడ నుంచి ఓపెన్ చేసుకుని ఆ ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకుని డైలీ ఫాలో అవుతూ ఉండండి.
Audio Jungle.
So ఇక్కడ మీరు చూసుకుంటే కనుక ఈ స్క్రీన్లో కనిపిస్తున్న ఈ హౌస్ మనకి సేల్కి వచ్చిన హౌస్ అండి. సుమారుగా 22 59.5 కొలతల్లో ఉండే 145 గజాల హౌస్ ఇది. సుమారుగా 8 years old building అండి. పడమర ఫేసింగ్లో ఉండే బిల్డింగు. ఇంటి ముందు రోడ్డు 14 అడుగుల సిమెంట్ రోడ్డు. సో ఇంటి చుట్టూ కూడా అన్ని ఇళ్ళే ఉంటాయండి. అంతా రెసిడెన్షియల్ జోను. షాప్స్కి, హాస్పిటల్స్కి, అదేవిధంగా మీకు అన్ని రకాల సౌకర్యాలకి అందుబాటులో ఉండే రెసిడెన్షియల్ జోన్ అనమాట ఇది. సో ఎదురుగా కనపడే రోడ్డు 40 అడుగుల రోడ్డు అండి. ఈ 40 అడుగుల రోడ్డుకి మూడో ఇల్లు వస్తుందండి ఇది. ఇక్కడ నుంచి మీకు 100 ఫీట్ బైపాస్ రోడ్డు 100 మీటర్ల దూరంలో ఉంటుందండి. చాలా దగ్గరగా ఉంటుంది. సో చూస్తున్నారు కదా, ఈ రోడ్లోకి ఆటోలు, కార్లు వచ్చేస్తాయి. అయితే పార్కింగ్ అయితే లేదు, బళ్ళకి ఇబ్బంది లేదు. ఇక్కడ మీరు చూస్తున్న రోడ్డు 40 ఫీట్ రోడ్ అండి ఇది. ఈ రోడ్డు డైరెక్ట్గా 100 ఫీట్ రోడ్డుకి కనెక్టివిటీ రోడ్డు అనమాట. ఇక్కడ మీరు చూడవచ్చు, ఎదురుగా కనపడుతున్న సెంటర్ 100 ఫీట్ రోడ్ అండి. ఎదురుగా మీకు వంతెన కనపడుతుంది కదండి, ఇది నేషనల్ హైవే అనమాట. ఇప్పుడు ఒకసారి ఈ నేషనల్ హైవే కూడా చూపిస్తాను, ఒకసారి చూడండి. ఇది Vijayawada to Guntur national highway. ఏదైతే వారధి రోడ్డు మనకి వారధి ఫ్లైఓవర్ ఉందో, ఈ ఫ్లైఓవర్ నుంచి మనకి కొత్త బైపాస్ అండి ఇది. ఈ బైపాస్ రోడ్ నుంచి 100 మీటర్ల దూరంలో ఉండే చూస్తున్నారు కదా, ఈ 40 ఫీట్ రోడ్డుకి కనెక్టివిటీ రోడ్డు అనమాట ఇది. ఈ రోడ్డుకి 15 ఫీట్ రోడ్డు కనెక్టివిటీ ఉంటుంది. ఆ రోడ్లో ఉండే హౌస్ అనమాట. ఈ 40 ఫీట్ రోడ్డుకి మూడో ఇల్లు అండి. సో ఈ సెంటర్ మనం చూసుకుంటే కనుక వారధి రోడ్లో మీకు స్టార్టింగ్లో సిఎస్ఆర్ కళ్యాణ మండపం సెంటరు, ఆ తర్వాత కుంచినపల్లి, కొలనకొండ, వడ్డేశ్వరం, ఆ తర్వాత ఆత్మకూరు ఉంటుంది. ఈ ఆత్మకూరు సెంటర్ తర్వాత వచ్చే సెంటర్ అనమాట ఇది. సో ఇది బిత్రవారి వీధి అని అంటారు ఈ ఏరియాని. మంగళగిరి కింద వస్తుందండి ఇది. సో ఈ ఏరియాలో సేల్కి వచ్చిన హౌసు. సో ఈ ఎలక్షన్ మూమెంట్లో ఇక్కడ అన్ని కూడా ఇళ్ళు అమ్మడం అయితే ఆపేశారు. మార్కెట్ వాల్యూ కూడా ఎక్కువ చెప్పి అమ్ముతున్నారు. సో ఇలాంటి లొకేషన్లో ఇప్పుడు 145 గజాలు ఉండే ఈ హౌస్ మనకి కేవలం 50 లక్షల రూపాయలకి సేల్కి వచ్చిందండి. అది కూడా బ్యాంక్ ఆక్షన్ కాబట్టి ఇంత తక్కువ రేట్ అండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు తప్పకుండా తీసుకోండి. దీనికి బ్యాంక్ లోన్ సదుపాయం కూడా ఉందండి. డాక్యుమెంట్స్ పరంగా అంతా క్లియర్గా ఉంది. ప్లాన్ అప్రూవల్ కూడా ఉంది. 65 to 70% వరకు కూడా బ్యాంక్ లోన్ వస్తుంది. మీకు బ్యాంక్ లోన్ కావాలంటే మేము చేస్తాం. పడమర ఫేసింగ్లో ఉండే ఇల్లు. ఇంట్రెస్ట్ ఉండి ఈ ప్రాపర్టీ మీకు నచ్చి విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా వాట్సాప్ నెంబర్కి సంప్రదించి ఈ ప్రాపర్టీని మీరు లైవ్లో విజిట్ చేయవచ్చండి. విజిట్ చేయాలనుకుంటే ఒకరోజు ముందుగా మాకు తెలియజేస్తే ప్రాపర్టీ విజిటింగ్ అయితే ఏర్పాటు చేస్తాం. ఏదైనా కూడా మనకి వర్కింగ్ డేస్లోనండి. మనకి ఏదైతే హాలిడేస్ ఉంటాయో సండే కానీ లేదా సెకండ్ సాటర్డే కానీ లేదా మీకు పబ్లిక్ హాలిడేస్లో విజిట్ చేయడానికి కుదరదండి. మిగిలిన రోజుల్లో ఏదైనా కూడా మీరు ఉదయం 11 నుంచి సాయంత్రం 4 గంటలోగా ఈ ప్రాపర్టీని లోపలంతా కూడా చూసుకొని ఈ ప్రాపర్టీ నచ్చితే కనుక డాక్యుమెంట్స్ అన్ని కూడా వెరిఫికేషన్ చేసుకొని తీసుకోవచ్చండి. ఎవరైతే ఈ ప్రాపర్టీ తీసుకోవాలనుకుంటారో ఇది ఆక్షన్ ప్రాపర్టీ కాబట్టి దీనికి సంబంధించిన అఫీషియల్గా ఆర్పీ ప్రైస్ ఎంత, అగ్రిమెంట్ ఎప్పుడు, ఏ బ్యాంక్ అనే ప్రతి విషయం కూడా బ్యాంక్ నుంచి అఫీషియల్గా లెటర్ ఐడి ఇస్తారు. అవన్నీ కూడా మీకు చూపిస్తాం. సో 10% అమౌంట్ కట్టి ఆక్షన్లో పార్టిసిపేట్ చేయాలి. ఎవరైతే హైయెస్ట్ బిడ్ కోట్ చేస్తారో వాళ్ళకి బిడ్ అనేది కన్ఫర్మ్ అవుతుంది. వాళ్ళు నెక్స్ట్ డే 15% అమౌంట్ అనేది కట్టి అగ్రిమెంట్ చేసుకోవాలి. టోటల్గా ఇక్కడికి 1/4 అమౌంట్ అవుతుందన్నమాట. మిగిలిన అమౌంట్కి మీకు 15 to 30 days time ఉంటుంది. ఈలోగా రిమైనింగ్ అమౌంట్ కట్టి రిజిస్ట్రేషన్ చేసుకోవాల్సి ఉంటుంది. సో ఇది వాల్యుబుల్ ప్రాపర్టీ కాబట్టి తప్పకుండా తీసుకోండి. విజయవాడ మెయిన్ బస్ స్టాండ్ నుంచి సుమారుగా 12 కిలోమీటర్ల దూరంలో ఉంటుందండి. విజయవాడ మెయిన్ బస్ స్టాండ్కి కానీ, వన్ టౌన్ మార్కెట్ కానీ వీటన్నిటి కూడా సుమారుగా 12 కిలోమీటర్ల దూరంలో ఉండే మంచి ప్రైమ్ లొకేషన్లో సేల్కి వచ్చిన హౌస్ అండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు తీసుకోండి. సో ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మా ఛానల్ని ఫాలో అవుతూనండి. మేము ఓన్లీ బ్యాంక్ ఆక్షన్ ప్రాపర్టీస్ మాత్రమే కాదండి, commercial, semi commercial, rental properties, apartment flats, open lands, venture lands, ఈ విధంగా విజయవాడ చుట్టుపక్కల ఆల్మోస్ట్ అన్ని ఏరియాలో కూడా ప్రాపర్టీ డీల్స్ అయితే చేస్తున్నామండి. సో మీకు ఏ విధమైన ప్రాపర్టీ కావాలన్నా, ఏ ఏరియాలో కావాలన్నా కూడా మీరు మమ్మల్ని సంప్రదించవచ్చు. అదేవిధంగా మీరు ఏదైనా ప్రాపర్టీని సేల్ చేయాలన్నా, లేదా మీ దగ్గర ఏమైనా ల్యాండ్ ఉండి డెవలప్మెంట్కి ఇవ్వాలన్నా, లేదా మీరు ఏదైనా బిల్డింగ్ కన్స్ట్రక్షన్ చేయించుకోవాలనుకున్నా, బ్యాంక్ లోన్ కావాలన్నా, ఫైనాన్స్ కావాలన్నా కూడా మీకు ఏ విధమైన సపోర్ట్ కావాలన్నా కూడా స్క్రీన్ మీద కనిపిస్తున్న మా వాట్సాప్ నెంబర్కి టెక్స్ట్ మెసేజ్ కానీ ఆడియో మెసేజ్ కానీ చేసి మీరు మమ్మల్ని సంప్రదించవచ్చండి. మీరు డైరెక్ట్గా నార్మల్ కాల్ చేసినా పర్లేదు, ఒకవేళ కాల్ అటెండ్ చేయకపోతే మాత్రం తప్పకుండా మెసేజ్ చేయండి. అదేవిధంగా మీరు ఏదైనా ప్రాపర్టీ వివరాలు తెలుసుకోవాలనుకుంటే ఏ ప్రాపర్టీ వీడియో అయితే యూట్యూబ్లో చూస్తున్నారో ఆ వీడియోలో మీకు యాడ్ నెంబర్ ఉంటుందండి, ఏడీ నెంబర్ అని. సో ఆ నెంబర్ని నోట్ చేసుకుని మాకు తెలియజేస్తే మేము ప్రాపర్టీ వివరాలు తెలియజేస్తాం, విజిటింగ్ కూడా ఏర్పాటు చేస్తాం. సో అదేవిధంగా మీరు మా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ను కూడా ఫాలో అవుతుండండి. వాటిలో కూడా మేము ప్రాపర్టీకి సంబంధించిన వీడియోస్ని అప్లోడ్ చేస్తూనే ఉన్నాం. వాటి లింక్స్ని కూడా నేను వీడియో కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, అక్కడి నుంచి ఓపెన్ చేసి ఫాలో అవుతుండండి. సో ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి మరియు మీ వాట్సాప్ గ్రూప్లో కూడా షేర్ చేయండి. ఓకే అండి, thank you.